దేవుని పేరిట ఈ లైవ్ వీక్షిస్తున్న వారికి, తర్వాత ఈ లైవ్ అప్లోడ్ చేయబడిన తర్వాత వీక్షించే వారికి దేవుని పేరిట ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయమున దేవునితో గడుపుదాం. దేవునికే ఈ సమయం, మనుషులకు కాదు. కానీ ఈ రాత్రి జామున దేవునితో గడిపి మన ఆత్మీయ జీవితంలో మెరుగుదల కలిగి జీవిద్దాం. ప్రభువా స్తోత్రములు అంటూ మన దేవుణ్ణి స్తుతిద్దాం. ఆయన సన్నిధిని మన విజ్ఞాపనలు, మన మనవులు మనకు నిరీక్షణ కలిగిన దేవుడై ఉన్నాడు. అన్యజనుల వలె అన్యజనులు కొందరు నిరీక్షణ కలిగి ఉంటారు. అయినప్పటికీ కూడా మనమైతే మన దేవుడి పై విశ్వాసం కలిగి, మన దేవునిపై విశ్వాసం కలిగి మనమైతే విశ్వాసంలో స్థిరం కలిగి జీవిద్దాం. తండ్రి మీకు స్తోత్రములు, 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 స్తోత్రములు ప్రభువా. పరిశుద్ధాత్మ దేవుడా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. యేసయ్యా మీకు స్తోత్రములు దేవ, కృపగల దేవ, పరిశుద్ధాత్మ దేవుడా మీకు స్తోత్రములు దేవ. ఇప్పటి వరకు మీ సజీవమైన రెక్కల నీడలో మమ్మల్ని భద్రపరుచుకుంచు మమ్మల్ని సజీవులుగా నిలిపినందుకు మీకు స్తోత్రములు ప్రభువా. పరిశుద్ధుడా మీకు వందనాలు, స్తోత్రములయ్యా. మీ కృప చేత మమ్మల్ని బ్రతికించినందుకు మీకు వందనాలు ప్రభువా. కృప చేత జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా మీకు స్తోత్రములు, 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 స్తోత్రములు ప్రభువా. యేసయ్యా పరిశుద్ధాత్మ దేవుడా మీకు స్తోత్రములు ప్రభువా. మీ కృప చేతనే జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం ప్రభువా. ఈ సమయం ఎందరికో లేదు ప్రభువా. ఈ సమయంలో మాకు ఇచ్చినందుకై మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయా కృప కలిగిన దేవ, ఆశీర్వాదమునకు దేవ కారణభూతుడు ఒక తండ్రి మీకు వందనాలు, స్తోత్రములు దేవ. మీ కృప చేత జ్ఞాపకం చేసుకున్నామని అడుగుతున్నాం తండ్రి. ఈ సమయం ఎందరికో లేకై ఉన్నది దేవా, మాకైతే ఈ సమయమును అద్భుతంగా సజీవుల లెక్కలో మీరు ఉంచినందుకు మీకు వందనాలు, స్తోత్రములు దేవా.
మీ కృప చేతనే మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. మీ కృప చేతనే మమ్మల్ని బ్రతికించినందుకు మీకు వందనాలు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. పరిశుద్ధాత్మ దేవుడా, మీకు వందనాలు, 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 వందనాలు ప్రభువా. అయ్యా, మీ కృపను బట్టి లైవ్ ఎందరైతే వీక్షిస్తున్నారో వారందరినీ ఆశీర్వదించండి. ప్రతి బిడ్డను దేవా, అయా మీ నామమును బట్టి, మీ కృపను బట్టి దేవా, లైవ్లో అయ్యా మిమ్మల్ని ప్రేమించే వారిని, మిమ్మల్ని ప్రేమించిన వారిని కూడా అయ్యా మీరు ఆశీర్వదించండి ప్రభువా. మిమ్మల్ని ప్రేమించే విధముగా వారి మనసును స్థిరపరచమని అడుగుతున్నాం దేవా. వారి హృదయములు తెరవండి, మనోనేత్రములు తెరిచి దేవా, అయ్యా మీ యందు వారి కనులు అయ్యా మీరు నిజముగా ఏదైనా చేయగలరు అని నమ్మే విధముగా మీ కృప చూపమని అడుగుతున్నాం ప్రభువా. పరిశుద్ధాత్మ దేవుడా, మీకు వందనాలు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. పరిశుద్ధుడా, మీకు స్తోత్రములు, స్తోత్రములు నాయన. కీర్తన సిస్టర్ని కీర్తనకు జాబ్ రావాలని తండ్రి మీకు స్తోత్రములు, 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 స్తోత్రములయ్యా. సహోదరి మెసేజ్ పెట్టి ఉండగా కృపచేత జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయా సిరి కీర్తనకి జాబ్ రావాలని మెసేజ్ చేసి ఉండగా కృపచేత జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఆయా సహోదరికి దేవా, నిజముగా ఆయా బిడ్డ కోరినట్టు నిజముగా జాబ్ రావాలి ప్రభువా. ఆయా ఏ విషయంలో వాళ్ళు